ఆగు, ఆ పది రూపాయల నోటును ఖర్చు చేయవద్దు. అవును, నువ్వు సరిగ్గానే విన్నావు. ఇప్పుడు నీ జేబులోంచి ఆ పది రూపాయల నోటును తీసి ఏదైనా దుకాణదారుడికివ్వబోతున్నావు లేదా గుల్లకలో వెయ్యబోతున్నావు అయితే ఆగు. నీ చేతిని అక్కడే ఆపే. ఆ నోటును మళ్లీ నీ జేబు లోతైన మూలలో పెట్టు. ఎందుకంటే నీకు తెలీదు నువ్వొక సాధారణ కాగితం ముక్క పేరుతో ఏమి పడేయబోతున్నావు. నువ్వు పది రూపాయలు ఖర్చు చేయటం లేదు. నువ్వు నీ పేదరికానికి ఆహ్వానం పలుకుతున్నావు. నువ్వు నీ చేతులతోనే నీ అదృష్టం యొక్క తాళంచెరిని నాలాలో పడేయబోతున్నావు. వింటుంటే వింతగా ఉంది కదా? నా మాటలపై కోపం వస్తోంది కదా? పది రూపాయలకు ఏమి గొప్పతనముంది అని? దీనితో ఒక కప్పు టీ కూడా సరిగ్గా లాదు. కాని ఇదే ఆ అబద్ధం ఇప్పటివరకు నీకు చెప్పబడింది. ఇదే ఆ పరదా నీ కళ్లపై వేయబడింది. ఆ పది రూపాయల నోటు సాధారణ కాగితం కాదు. అది ఈ బ్రహ్మాండం యొక్క, ఈ మ్యాట్రిక్స్ యొక్క ఒక ఫైనాన్షియల్ పోర్టల్. అదొక నిద్రాణమైన బీజం. దాన్ని సరైన కోడ్తో యాక్టివేట్ చేస్తే అది నీకోసం డబ్బుల అడవిని పెంచగలదు. కాని అజ్ఞానంలో ఖర్చు చేస్తే నువ్వు జీవితాంతం ఇలాంటి పది రూపాయల కోసమే ఎదురుచూస్తూ కష్టపడుతూ ఉంటావు మరియు డబ్బు నా దగ్గర ఎందుకు ఆగదు అని ఆలోచిస్తూ ఉంటావు. ఈరోజు నేను నీకు డబ్బుల ఆ రహస్య శాస్త్రం, ఆ సీక్రెట్ కోడింగ్ సిస్టమ్ చెప్పబోతున్నాను. ప్రపంచంలోని వన్ పర్సెంట్ ధనవంతులు తెలుసుకున్నారు, కాని ఎప్పుడూ ఎవరికీ చెప్పరు. వాళ్లకు తెలుసు, కరెన్సీ అంటే కేవలం కాగితం మాత్రమే కాదు. కరెన్సీ అనే పదం కరెంట్ నుంచి వచ్చింది. కరెంట్ అంటే ప్రవాహం, విద్యుత్ ప్రవాహం, నీటి ప్రవాహం. మరియు ప్రవాహానికి ఒక దిశ అవసరం, ఒక మాధ్యమం అవసరం. ఈరోజు నీ చేతిలో ఉన్న నోటు డెడ్ కరెంట్, అది చచ్చినది. దానిలో ఏ దిశ లేదు, అందుకే అది వచ్చి వెళ్ళిపోతుంది. కాని ఈరోజు మనం ఆ నోటులు ప్రాణం పోస్తాం. ఈరోజు మనం ఆ పది రూపాయల నోటును ఒక మనీ మ్యాగ్నెట్గా మార్చబోతున్నాం. నీకు ఇదంతా బక్వాస్ అనిపిస్తే నువ్వు వెళ్ళవచ్చు. ఉదయం తొమ్మిది గంటలకు టిఫిన్ తీసుకుని బయటికి వెళ్ళి సాయంత్రం అలసిపోయి ఇంటికి వచ్చే ఆ గుంపులో చేరిపో. కాని నీలో సత్యాన్ని తెలుసుకోవాలనే దాహం ఉంటే, గాలిలోంచి డబ్బు ఆకర్షించగల ఆ ఫ్రీక్వెన్సీని ట్యాప్ చేయడానికి సిద్ధంగా ఉంటే, ముందు కొన్ని నిమిషాలు నీ కళ్ళు కూడా మిసకాయించకు. ఎందుకంటే ఈరోజు నువ్వు కేవలం ఒక వీడియో చూడట్లేదు. ఈరోజు నువ్వు నీ ఫైనాన్షియల్ రియాలిటీని రీరైట్ చేయబోతున్నావు. ముందుగా నువ్వు ఎందుకు పేదవాడివి అని అర్థం చేసుకోవాలి. లేదా డబ్బు నీ దగ్గర ఎందుకాగదు? నువ్వు కష్టపడతావు, నువ్వు నిజాయితీగా ఉంటావు, నువ్వు భగవంతుణ్ణి ప్రార్థిస్తావు కూడా. అయినా నెల ముగిసే ముందే జేబు ఖాళీ ఎందుకవుతుంది? దీని సమాధానం నీ వాలెట్లో లేదు, నీ ఎనర్జీ ఫీల్డ్లో ఉంది. డబ్బు ఒక ఎనర్జీ, మరియు ఎనర్జీకి కమాండ్ అవసరం. డబ్బుకు ఏమి చెయ్యాలో చెప్పకపోతే అది చెదిరిపోతుంది. ఇప్పటివరకు నువ్వు డబ్బుకు ఒకే ఒక కమాండ్ ఇచ్చావు: ఖర్చవ్వు, బిల్లులు చెల్లించడానికి, ఆహారం కొనడానికి, అద్దె ఇవ్వడానికి. నువ్వు డబ్బుకు వెళ్ళిపోవడానికి శిక్షణ ఇచ్చావు. నువ్వు ఎప్పుడూ ఆగడం మరియు పెరగడం యొక్క కోడివ్వలేదు. ఈరోజు మనం ఆ కోడ్ను ఆ పది రూపాయల నోటుపై రాయబోతున్నాం. ఇది ఏదైనా జాదూటోనా కాదు. ఇది సేక్రెడ్ జియోమెట్రీ మరియు న్యూమరాలజీ ఫ్రీక్వెన్సీ యొక్క శాస్త్రం. మనం ఉపయోగించబోయే నంబర్ ఐదు వందల ఇరవై. దీన్ని జాగ్రత్తగా నీ మనసులో పెట్టుకో. Five twenty. ఇది బ్రహ్మాండం యొక్క గోల్డెన్ మనీ కోడ్. ఇది అన్ఎక్స్పెక్టెడ్ మనీ, అంటే ఊహించని ధనం యొక్క ద్వారాలు తెరుస్తుంది.
కాని ఆగు, కేవలం నంబర్ రాస్తే ఏమీ జరగదు. అలా జరిగితే ప్రతి ఒక్కరూ నోటుపై రాసి కోటీశ్వరులైపోయేవారు. నిజమైన రహస్యం విధానంలో ఉంది. నిజమైన రహస్యం ఆ పద్ధతిలో ఉంది. నువ్వు ఆ నోటుని ఎలా మడత పెడతావు, ఏ ఇంక్ ఉపయోగిస్తావు మరియు ఏ భావనతో ఆ నోటును నీ జేబులో పెడతావు. ఒక్క చిన్న తప్పు మరియు ఈ ప్రయోగం మొత్తం వృధా అవ్వచ్చు లేదా దీని వ్యతిరేక ప్రభావం జరగవచ్చు. అందుకే ఒక్కొక్క మాటను జాగ్రత్తగా విను. ఇది నీ జీవితం యొక్క ప్రశ్న. ముందుగా నీకొక పది రూపాయల నోటు కావాలి. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, పదే ఎందుకు? ఐదు వందలు లేదా రెండు వందలదెందుకు కాదు? దీని వెనుక ఒక లోతైన ఆధ్యాత్మిక కారణముంది. అంకజ్యోతిష్యంలో పది అనే సంఖ్య పూర్తి మరియు కొత్త ప్రారంభం రెండిటికీ సింహం. పది అనేది ఒకటి మరియు సున్నా నుంచి ఏర్పడింది. ఒకటి అంటే సూర్యుడు, అంటే ఆత్మ, అంటే ప్రారంభం. మరియు సున్నా అంటే అనంతం. సున్నా బ్రహ్మాండం. ఆ స్పేస్ అక్కడ నుంచి అంతా జన్మిస్తుంది. నువ్వు పది రూపాయల నోటును నీ సీడ్ మనీ అంటే బీజంగా చేస్తే నువ్వు బ్రహ్మాండానికి సందేశం పంపుతున్నావు. నేను కొత్త ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాను. అనంతం వరకు వెళ్లే ఒక ప్రారంభం. పది రూపాయల నోటు ఒక పునాది. మరియు గుర్తుంచుకో, భవనాలు ఎల్లప్పుడూ బలమైన పునాదిపైనే నిలుస్తాయి, గాలిలో కాదు. నువ్వు పది రూపాయలను గౌరవించలేకపోతే కోట్ల రూపాయలు నీ దగ్గర ఎప్పుడూ రావు. ఇప్పుడా నోటును చూడు. నోటు కొంచెం శుభ్రంగా ఉండేలా చూసుకో. పూర్తిగా చిరిగిపోయినది, టేపంటించినది లేదా చాలా మురికిగా ఉన్న నోటు తీసుకోవద్దు. ఎందుకు? ఎందుకంటే మనం లక్ష్మీదేవిని పిలుస్తున్నాం. మనమొక రాయల్ గెస్ట్ను ఆహ్వానిస్తున్నాం. నీ ఇంటికి వచ్చిన ప్రత్యేక అతిథిని చిరిగిపోయిన కుర్చీపై కూర్చోబెడతావా? కాదుగదా. అలాగే డబ్బును మురికి కాగితంపై ఎలా పిలుస్తాం? ఒక క్రిస్పీ శుభ్రమైన నోటు నీ నియత్ యొక్క శుభ్రతను చూపిస్తుంది. అది నువ్వు డబ్బును గౌరవిస్తున్నావని చూపిస్తుంది. Respect is the first law of attraction. ఎవరు గౌరవిస్తారో వస్తువులు వాళ్ల దగ్గరికే వస్తాయి. ఇప్పుడు నీకొక పెన్ కావాలి. మరియు ఇక్కడ నైంటీ పర్సెంట్ మంది ఫెయిలవుతారు. వాళ్లు ముందు పడి ఉన్న నల్లపి పెన్ను తీసుకుంటారు లేదా పిల్లల ఎర్రపి పెన్ను తీసుకుంటారు. జాగ్రత్త, ఈ తప్పు చేయవద్దు. నల్లపి రంగు శనిగ్రహంది. అది వస్తువులను పీల్చుకుంటుంది, ఆపుతుంది, నెమ్మదిస్తుంది. మనం డబ్బును ఆపాలని కాదు, మనం డబ్బు ప్రవాహాన్ని పెంచాలి. నువ్వు నల్లపి పెన్నుతో రాస్తే నువ్వు అజ్ఞానంలో నీ డబ్బుపై తాళం వేస్తున్నావు. ఎర్రపి రంగు మంగళగ్రహంది. అది కోపం మరియు ఖర్చును సూచిస్తుంది. ఎర్రపి పెన్తో రాసిన కోడ్ డబ్బును కాల్చేస్తుంది. అంటే డబ్బు వస్తుంది, కాని జబ్బులో లేదా గొడవల్లో ఖర్చవుతుంది. నీకు కావాల్సింది నీలం లేదా ఆకుపచ్చ పెన్ను. ఆకుపచ్చ రంగు అత్యంత శక్తివంతమైనది. ఎందుకు? ఎందుకంటే అది ప్రకృతి రంగు, అది గ్రోత్ రంగు. చెట్ల రంగు ఆకుపచ్చ మరియు డాలర్ రంగు కూడా ఆకుపచ్చ. ఆకుపచ్చ రంగు బుధగ్రహాన్ని కూడా సంతోషపెడుతుంది. అది వ్యాపారం మరియు ధనం యొక్క దేవత. నీ దగ్గర ఆకుపచ్చ పెన్నుంటే సోనేపై సుహాగా. కాని ఆకుపచ్చ లేకపోతే నీలం పెన్ను తీసుకో. నీలం రంగు కమ్యూనికేషన్ మరియు విశాలత రంగు. అది జలతత్వ రంగు. మరియు గుర్తుంది కదా, డబ్బు మరియు నీరు ఒకే ఎనర్జీ. నీలం రంగు ఆ ప్రవాహాన్ని, ఆ ఫ్లోను నిర్ధారిస్తుంది.
ఇప్పుడు మనం అత్యంత ముఖ్యమైన భాగానికి వస్తున్నాం. ఎక్కడ రాయాలి మరియు ఏమి రాయాలి? నీ పది రూపాయల నోటును ముందు పెట్టు. నోటులో కొంచెం ఖాళీ స్థలమున్న భాగాన్ని కనుగొను. అక్కడ వైట్ స్పేసున్న చోట. గాంధీజీ ముఖంపై ఎప్పుడూ రాయవద్దు. నోటు సంఖ్యలపై రాయవద్దు. ఖాళీ స్థలాన్ని గౌరవించు. అక్కడ నువ్వు చాలా చిన్న అక్షరాలలో, చాలా ప్రేమతో మరియు చాలా విశ్వాసంతో రాయాలి. Five twenty. కాని ఆగు, కథ ఇంకా ముగియలేదు. ఇది కేవలం ప్రారంభం. ఫైవ్ ట్వంటీ క్రింద నువ్వొక చిన్న ప్లస్ గుర్తు వేయాలి. ప్లస్ గుర్తు ఎందుకు? దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకో. ఫైవ్ ట్వంటీ ఒక మ్యాగ్నెట్. అది డబ్బును ఆకర్షిస్తుంది, పిలుస్తుంది. కాని ప్లస్ గుర్తు ఒక యాంప్లిఫైయర్. అది దాన్ని మల్టిప్లై చేస్తుంది, పెంచుతుంది, జతచేస్తుంది. ప్లస్ లేకుండా డబ్బు వచ్చి వెళ్ళిపోతుంది. ప్లస్తో డబ్బు వచ్చి కలుపుకుంటూ పోతుంది. నీ బ్యాంక్ బ్యాలెన్స్ ప్లస్లో ఉంటుంది, మైనస్లో కాదు. ఈ చిన్న ప్లస్ గుర్తు నీ సబ్కాన్షియస్ మైండ్కు ఆదేశమిస్తుంది, ధనంలో వృద్ధి చెయ్యి. నువ్వు ఇది రాస్తున్నప్పుడు నీ మనసులో ఏమి జరుగుతుంది? అది ఇంక్ కంటే కూడా ముఖ్యం. నువ్వు ఆలోచిస్తున్నావైతే పనిచేస్తుందో లేదో అని. అరే యార్, ఏమి బెవకూఫీ, చలో కర్కే దేఖ్లేతే హై. అయితే పెన్ పక్కన పెట్టు, చెయ్యవద్దు. ఎందుకంటే నీ డౌట్ ఆ ఇంక్లో కలిసిపోతుంది మరియు ఆ నోటు వెల్త్ మ్యాగ్నెట్ కాకుండా డౌట్ మ్యాగ్నెట్ అవుతుంది. అది నీ సందేహాలను నిజం చేస్తుంది. నువ్వు నోయింగ్నెస్తో రాయాలి. నోయింగ్నెస్ అంటే తెలుసుకోవడం. నీకు తెలుసు అని అగ్నిలో చెయ్యి పెడితే చెయ్యి కాలుతుంది అని. అలాగే నీకు తెలియాలి ఫైవ్ ట్వంటీ రాస్తే డబ్బు వస్తుంది అని. దీనిలో ఏ బహుశా లేదు. నువ్వు ఫీల్ చేయాలి. నువ్వు ఏ నంబర్ రాయటం లేదు. నువ్వు యూనివర్స్ బ్యాంక్ యొక్క ఒక బ్లాంక్ చెక్ సైన్ చేస్తున్నావని. నువ్వు బ్రహ్మాండంతో ఒక ఒప్పందం సైన్ చేస్తున్నావని. ఇప్పుడు మనం ఈ ప్రక్రియ యొక్క అత్యంత జాదుయి మరియు అత్యంత ప్రమాదకరమైన భాగానికి వస్తున్నాం. దీన్ని సీక్రెట్ ఫోల్డ్ అంటారు, అంటే పవిత్ర మడత. ఇక్కడే చాలామంది తమ అదృష్టానికి లాతి అదరు. చాలామంది కోడ్ సరిగ్గా రాస్తారు, కానీ నోటును తప్పుగా మడతపెట్టి జేబులో పెడతారు. ఎక్కువమంది నోటును బయటివైపు మడత పెడతారు, అంటే తమ నుంచి దూరంగా. నువ్వు నోటును నీ నుంచి దూరంగా మడతపెట్టినప్పుడు నువ్వు సబ్కాన్షియస్కు సిగ్నల్ ఇస్తున్నావు, వెళ్ళు, నా నుంచి దూరంగా వెళ్ళు. నువ్వు ఇచ్చే ఎనర్జీని సృష్టిస్తున్నావు. నువ్వు నోటును నీవైపు మడతపెట్టాలి. దీన్ని జాగ్రత్తగా విజువలైజ్ చేసుకో. నోటు అంచున పట్టుకుని దాన్ని నీ ఛాతీవైపు, నీ గుండెవైపు ఫోల్డ్ చేయి. దీనర్థం, రండి, నా దగ్గరికి రండి, నేను మిమ్మల్ని అంగీకరిస్తున్నాను, నేను మిమ్మల్ని రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నోటును మడతపెడుతూ పో, ప్రతిసారీ నీవైపు. దాన్ని చాలా చిన్నదిగా చేయి, అది ఒక చిన్న చతురస్రు అయ్యేలా. చతురస్రాకారం భూమితత్వం చిహ్నం. భూమి అంటే స్థిరత్వం. మనం డబ్బు వచ్చి ఆగే స్థిరంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ప్రశ్న, ఈ నోటుని ఏమి చేయాలి? దీన్ని దేవాలయంలో పెట్టాలా, లాకర్లో పెట్టాలా? కాదు, దీన్ని నీ పర్స్లో పెట్టాలి. కాని పర్స్లో ఎక్కడా? ఇది చాలా ముఖ్యం. నాణేలతో కలిపి కాదు, అక్కడది గడగడలాడుతుంది. చిరిమిపోయిన పాత బిల్లులు మరియు రసీదులతో కాదు, అవి అప్పు ఎనర్జీని కలిగి ఉంటాయి. నీ పర్స్లో ఒక సీక్రెట్ కంపార్ట్మెంట్ ఉంటుంది, ఒక దాచిన జేబు. అక్కడ నువ్వు చాలా ప్రియమైన వస్తువులు పెడతావు, లేదా చేయి తక్కువగా వెళ్లే చోట. ఈ నోటును అక్కడ పెట్టాలి. ఎందుకు? ఎందుకంటే పర్స్ నీ మనీ హోమ్. డబ్బు అక్కడే ఉంటుంది. ఇంటి రాజు ఈ ఫైవ్ ట్వంటీ వాళ్ళ నోటు సరైన చోట కూర్చుంటే అది మిగతా ప్రజలను, అంటే మిగతా డబ్బులను కంట్రోల్ చేస్తుంది. ఈ నోటు ఇప్పుడు సాధారణ నోటు కాదు, ఇదిప్పుడు సీడ్ మనీ అయింది. ఇది ఒక బీజం, మరియు బీజాన్ని మళ్లీ మళ్లీ నేల తవ్వి చూడరు, దాన్ని చీకట్లో శాంతిలో పెరగనిస్తారు. ఇప్పుడు నేను నీకు ఒక హెచ్చరిక ఇవ్వబోతున్నాను. ఒక హెచ్చరిక. దీన్ని నిర్లక్ష్యం చేస్తే ఈ ఉపాయం పనిచేయడం ఆపివేస్తుంది మరియు నువ్వు ఎంతకంటే ఎక్కువ కష్టాలు అనుభవించవచ్చు. ఈ పది రూపాయల నోటును నువ్వు ఎప్పుడూ ఖర్చు చేయకూడదు. అవును, సరిగ్గా విన్నావు. ఎప్పుడూ కాదు, నెవర్. ఎంత కష్టం వచ్చినా, రిక్షా డబ్బులు లేకపోయినా, దాహం వేసి నీళ్ల బాటిల్ కొనాల్సి వచ్చినా ఈ నోటును పర్స్ నుంచి బయటికి తీయవద్దు. ఏ రోజు నువ్వు ఈ నోటు ఖర్చు చేస్తే నువ్వు నీ మ్యాగ్నెట్ను పగలగొట్టినట్లు, నువ్వు ఆ యాంటెనాను పీకి పడేసినట్లు. అది బ్రహ్మాండం నుంచి సిగ్నల్స్ పట్టుకుంటోంది. ఇది ఖర్చు చేయడానికి కాదు, మిగతా లక్షల రూపాయలను ఆకర్షించడానికి. ఇది ఒక వేటగాడు, మిగతా నోట్లను వేటాడి నీ పర్సులోకి తెస్తుంది. నువ్వు పెద్ద చేప పట్టడానికి నీ బంగారు గాలం అమ్మేస్తావా? కాదు కదా. ఇది నీ బంగారు గాలం, దీన్ని ఖర్చు చేయవద్దు, దీన్ని జాగ్రత్తగా ఉంచు. ఇది నీ లక్కీ చామ్. ఇప్పుడు నువ్వంటావు, కాని సార్, ఒకవేళ తప్పుగా ఖర్చయిపోతే? ఒకవేళ తప్పుగా ఖర్చయితే నువ్వు ఈ ప్రక్రియ మొత్తం మళ్లీ చేయాలి, కొత్త నోటుతో. కాని అలాంటి స్థితి రాకుండా చూసుకో. దీన్ని అలాంటి చోట పెట్టు, సాధారణ లావాదేవీల సమయంలో నీ చెయ్యి వెళ్ళని చోట. కాని ఆగు, వీడియో ఇంకా ముగియలేదు. ఇంకా నిజమైన ఆట మిగిలి ఉంది. ఇది కేవలం తయారీ మాత్రమే. కారులో పెట్రోల్ పోసాం, కాని కీ తిప్పాలి కదా, ఇంజిన్ స్టార్ట్ చేయాలి కదా. టెక్నిక్ అర్థమైంది, కానీ దీన్ని యాక్టివేట్ ఎలా చేయాలి? దీన్ని ఛార్జ్ ఎలా చేయాలి? ఈ రోజు రాత్రి నువ్వు నిద్రపోయే సమయంలో, ప్రపంచం శాంతించినప్పుడు, శబ్దం ఆగినప్పుడు ఈ ప్రక్రియ చేయి. ఒంటరిగా, ఎవరూ ఆటంకం కలిగించని చోట. అరే, ఏమి చేస్తున్నావ్? ఇదంతా ఏ పిచ్చితనం? అలాంటి ప్రశ్నలు నీ వైబ్రేషన్లను చంపేస్తాయి. దీన్ని రహస్యంగా ఉంచు. జాదూ ఎల్లప్పుడూ రహస్యంలోనే పెరుగుతుంది. నోటు సిద్ధం చేసిన తర్వాత దాన్ని నీ ఎడమచేతి అరచేతిపై పెట్టు. ఎడమచేయి ఎందుకు? ఎందుకంటే ఎడమచేయి రిసీవింగ్ హ్యాండ్. మన ఎడమ భాగం చంద్రనాడితో అనుసంధానమై ఉంటుంది. అది గ్రహించే శక్తి కలిగి ఉంటుంది. కుడిచేయి ఇవ్వడానికి, ఎడమచేయి తీసుకోవడానికి. ఇప్పుడు నీ కుడిచేతిని దానిపై పెట్టు. ఇప్పుడు నోటు నీ రెండు చేతుల మధ్య సురక్షితంగా ఉంది. నీ కళ్ళు మూసుకో, నీ వెన్నెముకను నిటారుగా ఉంచు మరియు ఒక లోతైన శ్వాస తీసుకో. శ్వాస లోపలికి తీసుకునేటప్పుడు ఆలోచించు, బంగారు కాంతి నీ తల నుంచి నీ శరీరంలోకి ప్రవేశిస్తోంది. మరియు శ్వాస విడిచిపెట్టేటప్పుడు మొత్తం ఒత్తిడి, పేదరికం, ఆందోళనలు, భయం బయటికి వెళుతున్నాయి. ఇప్పుడు విజువలైజ్ చేయి, కల్పన చేయి, చూడ్డానికి ప్రయత్నించు, నీ చేతుల మధ్య ఉన్న నోటు నుంచి ఒక మెరిసే ఆకుపచ్చ కాంతి బయటికి వస్తోందని. ఈ కాంతి నీ చేతుల నుంచి బయటికి వచ్చి మొత్తం గదిలో వ్యాపిస్తుంది. ఫీల్ చేయి, ఈ కాంతి మ్యాగ్నెట్లాగా పనిచేస్తోందని. కల్పన చేయి, నాలుగు దిక్కులా, ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర, డబ్బు గాలిలో తేలుతూ నీ వైపు వస్తోందని. కేవలం నోట్లు కాదు, అవకాశాలు వస్తున్నాయి. నీ ఫోన్పై మెసేజ్లు వస్తున్నాయి, పేమెంట్ రిసీవ్డ్. నీ బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ పెరుగుతోంది. నీ ముఖంపై ఒక చిరునవ్వు ఉండాలి. అలాంటి చిరునవ్వు ఒకటి, ఇది నిజంగా జరుగుతోందని, ఇది ఇప్పుడే జరుగుతోందని. ఈ విజువలైజేషన్ తర్వాత ఇప్పుడు నువ్వు ఈ నోటులో ప్రాణం పోయాలి. దీన్ని ప్రాణ ఇన్ఫ్యూజన్ అంటారు. నీ చేతులు తెరుచుకో, నోటును నీ నోటి దగ్గరకు తీసుకురా మరియు దానిపై ఒక లోతైన శ్వాస, ఒక బలమైన ఊపిరి పీల్చు. అవును, ఒక బలమైన ఊపిరి. ఎందుకు? ఎందుకంటే ఊపిరిలో ప్రాణముంటుంది, నీ జీవశక్తి ఉంటుంది. పాతకాలంలో ఆర్యమునులు మంత్రం చదివి నీటిపై ఊపిరి పీలుస్తారు, గుర్తుంది కదా?
ఇదే శాస్త్రం. నువ్వు ఫైవ్ ట్వంటీ రాసిన నోటుపై ఊపిరి పీల్చినప్పుడు నువ్వు ఆ నిర్జీవ కాగితాన్ని నీ చైతన్యంతో సంబంధించుతావ్. నువ్వు దాన్ని జీవంతం చేస్తావ్. ఊపిరి పీలుస్తున్నప్పుడు మనసులో అనుకో, మేల్కొను, నీ పని ప్రారంభించు. ఇప్పుడు ఈ నోటు మేల్కొన్నది. ఇప్పుడిది కేవలం కాగితం కాదు, ఇప్పుడిది నీ సైనికుడు. ఇప్పుడు దీన్ని నీ పర్స్ ఆ రహస్య స్థలంలో పెట్టు మరియు పర్స్ను మూసి దాన్ని నీ గుండెకు ఆంచి ఒక మాట అను: thank you, ధన్యవాదాలు వస్తున్న డబ్బుకు, ధన్యవాదాలు రోడ్డుపై ఉన్న సంపదకు. గ్రాటిట్యూడ్ ఏ మేనిఫెస్టేషన్ను నిజం చేయడానికి అతి త్వరిత మార్గం. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, ఇది ఎప్పుడు పనిచేస్తుంది? రేపు మంచంపై లేచినప్పుడు నోట్ల గడ్డలు దొరుకుతాయా? విను, ఇది పిల్లల జాదూ కాదు, ఇది క్వాంటం ఫిజిక్స్. నువ్వు ఈ నోటు పెట్టినప్పుడు నువ్వు ఒక ఫ్రీక్వెన్సీ బ్రాడ్కాస్ట్ చేయడం ప్రారంభిస్తావు. ముందు ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటలు చాలా కీలకం. బ్రహ్మాండం నీకు సమాధానమిస్తుంది, కాని దాని భాష సంకేతాలది. రేపు నీకు ఎక్కడ్నుంచో చిన్న అన్ఎక్స్పెక్టెడ్ లాభం రావచ్చు. రోడ్డుపై ఏదైనా నాణం పడి ఉంటే దాన్ని ఎత్తుకో, దాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అది బ్రహ్మాండం యొక్క మొదటి సంకేతం, కనెక్షన్ ఏర్పడిందని. పాత స్నేహితుడి ఫోన్ వచ్చి ఏదైనా బిజినెస్ ఐడియా ఇవ్వవచ్చు. ఆగిపోయిన పని ఒక్కసారిగా సాగవచ్చు. ఈ సంకేతాలను గుర్తించు. కాని జాగ్రత్త, డెబ్బై తొమ్మిది శాతం మంది చేసే ఒక తప్పు ఉంది. మరియు తర్వాత అంటారు టెక్నిక్ పనిచేయలేదు అని. ఆ తప్పు వెయిట్ చేయడం. నోటు పెట్టిన తర్వాత వాళ్ళు గడియారం చూస్తూ ఉంటారు. అరే పది గంటలయింది, డబ్బు రాలేదు. అరే రెండు రోజులైంది, లాటరీ పడ్లేదు. నువ్వు వెయిట్ చేస్తే నువ్వు బ్రహ్మాండానికి సిగ్నల్ పంపుతున్నావ్, ఇంకా రాలేదని. అంటే నువ్వు మళ్లీ కొరతపై దృష్టి పెడుతున్నావ్. మరియు యూనివర్స్ అంటుంది, సరే నీకు కొరత అనిపిస్తోంది, తథాస్తు, మరియు కొరత తీసుకో. నువ్వు నోటు పెట్టి దాన్ని మర్చిపోవాలి. నువ్వు అలా ప్రవర్తించాలి, ఆర్డర్ ఇచ్చేశాను, ఇప్పుడు డెలివరీ వస్తుందే అని. అమెజాన్పై ఆర్డర్ చేసి నువ్వు మళ్లీ మళ్లీ కస్టమర్ కేర్కు ఫోన్ చేయవు కదా, నీకు నమ్మకముంటుంది. అదే నమ్మకం ఇక్కడ కావాలి. దీన్ని డిటాచ్మెంట్ అంటారు. కోరిక ఉంచుకాని అంటిపెట్టుకోవద్దు. ఎంత మర్చిపోతావో అంత త్వరగా ఫలితాలు వస్తాయి. మరో చాలా పెద్ద హెచ్చరిక, చాలా గురువులు దాచేస్తారు. ఈ టెక్నిక్ గురించి ఎవరికీ చెప్పొద్దు, కనీసం పెద్ద ఫలితాలు రాకముందు. ఇంటివాళ్లకు కూడా కాదు, స్నేహితులకు కూడా కాదు, పార్ట్నర్కు కూడా కాదు. ఎందుకు? ఎందుకంటే వాళ్ల వైబ్రేషన్ నీ వైబ్రేషన్కు భిన్నం. నువ్వు వాళ్లకు చెప్పి వాళ్ళు జోక్ చేస్తే, అరే పది రూపాయల నోటు పెట్టడంతో ధనవంతులవుతారా, అయితే అందరూ టాటా బిర్లా అయిపోయేవారు. వాళ్ళ ఆ ఒక్క డౌట్, ఒక సందేహం నీ విశ్వాసం యొక్క బెలూన్లో సూదిగుచ్చినట్లు నీ మొత్తం చార్జ్ చేసిన ఎనర్జీ లీకవుతుంది. జాదూ ఎల్లప్పుడూ రహస్యంలోనే పనిచేస్తుంది. ఒక బీజాన్ని మళ్లీ మళ్లీ తవ్వి చూస్తే అది ఎప్పుడూ చెట్టు అవ్వదు. దాన్ని నేలలోపల చీకట్లోనే పెరగనిస్తారు. దీన్ని నీ మరియు యూనివర్స్ యొక్క సీక్రెట్గా ఉంచు. యూట్యూబ్పై లక్షల వీడియోలున్నాయి, కానీ నువ్వు ఇదే దానిపై ఎందుకు క్లిక్ చేశావు? ఎందుకంటే నీ ఆత్మ, నీ సోల్ తెలుసు ఎప్పుడు సమయం వచ్చింది అని. నువ్వు పేదరికం ఆ చక్రవ్యూహం నుంచి అలసిపోయావు. నువ్వు నీ పాత రియాలిటీ నుంచి అలసిపోయావు. బ్రహ్మాండం నిన్ను ఈ జ్ఞానం పొందడానికి ఎంచుకుంది. లేకపోతే ఈ వీడియో నీ ఫీడ్లో రాదు. నువ్వు చోజన్ వన్. ఇప్పుడు బాధ్యత నీది. జ్ఞానం వచ్చింది, పద్ధతి వచ్చింది, ఇప్పుడు యాక్షన్ తీసుకోవడం నీ పని. కేవలం వీడియో చూసి వాహ్ ఏమి మాట అని నిద్రపోవద్దు.
ఇప్పుడే లేచి పది రూపాయల నోటు వెతుకు, పెన్ వెతుకు మరియు దీన్ని చెయ్యి. ఎందుకంటే యాక్షనే ఆ పులం కలలను వాస్తవంతో అనుసంధానం చేస్తుంది. మరియు ఈ వీడియోను ముగించే ముందు నేను నీకొక లాకింగ్ మెకానిజం ఇవ్వాలనుకుంటున్నాను. కంప్యూటర్లో ఫైల్ సేవ్ చేసి షట్డౌన్ చేసినట్లు, అలాగే ఈ జ్ఞానాన్ని నీ సబ్ కాన్షియస్లో సేవ్ చేయడం అవసరం. ఇప్పుడే కింద కమెంట్స్కు వెళ్ళి ఈ కోడ్ను యాక్టివేట్ చెయ్యి. సిగ్గుపడవద్దు, బ్రహ్మాండం సాక్షి కావాలి. నువ్వు రాసినప్పుడు నువ్వు భౌతిక ప్రపంచంలో నీ కోరికను ప్రకటిస్తావు. రాయి ఐదు వందల ఇరవై యాక్టివ్, లేదా తెలుగులో రాయి ఐదు వందల ఇరవై సక్రియమైంది. నువ్వు టైప్ చేసినప్పుడు నీ వేళ్ల నుంచి ఆ వైబ్రేషన్ డిజిటల్ ప్రపంచంలో శాశ్వతంగా ముద్రితమవుతుంది. ఇది నీ మొదటి అడుగు. ఇది నీ సంతకం ఆ ఒప్పందంపై. నువ్వు యూనివర్స్తో సైన్ చేస్తున్నావు. కమెంట్స్ నిండి ఉండాలి. ఎంత ఎక్కువ మంది రాస్తారో అంత పెద్ద ఎనర్జీ వర్టెక్స్ ఏర్పడుతుంది. మనందరం కలిసి ఒక సామూహిక చైతన్యం ఏర్పరుస్తాం. నీ కమెంట్ ఎవరికో ప్రేరణ ఇస్తుంది మరియు వాళ్ల కమెంట్ నీకు శక్తి ఇస్తుంది. మరియు విను, నీకిదంతా బక్వాస్ అనిపిస్తే సరే, నువ్వు నీ పాత జీవితం జీవించు, రుద్దుకుంటూ ఉండు, చచ్చిపోతూ ఉండు ఒక్కొక్క పైసాకు. కాని నీ గుండెలో ఏ మూలలోనైనా ఒక చిన్న స్వరం వచ్చింది, అవును ఇది నిజం కావచ్చు అని. అయితే రిస్క్ తీసుకోవద్దు, చేసి చూడు. కోల్పోవడానికేముంది? ఒక పది రూపాయల నోటు మరియు రెండు నిమిషాల సమయం. కాని పొందడానికి మొత్తం బ్రహ్మాండం. బహుశా ఇదే ఆ ఒక్క చిన్న విషయం నీ అడ్డుపడిన అదృష్టం యొక్క తాళం తెరుస్తుంది. కొన్నిసార్లు పెద్ద తలుపులు చిన్న తాళాలతోనే తెరుచుకుంటాయి. ఈ ఐదు వందల ఇరవై కోడ్ ఆ చిన్న తాళం. ముందు ఇరవై నాలుగు గంటలు నీ కళ్ళు తెరిచి ఉంచు, చెవులు తెరిచి ఉంచు. యూనివర్స్ ఏ రూపంలోనైనా నాక్ చేయవచ్చు, ఆ గంట మోగించవచ్చు. మరియు అది వచ్చినప్పుడు తలుపు తెరవడానికి భయపడవద్దు. ఎందుకంటే నువ్విప్పుడు నిన్నటి నువ్వు కావు, నువ్వు మారిపోయావు. నీ జేబులో ఇప్పుడు సాధారణ కాగితం లేదు. నీ జేబులో ఇప్పుడొక పవర్ హౌస్ ఉంది. వెళ్ళు, నీ పది రూపాయల నోటు ఎత్తుకో, దాన్ని చార్జ్ చెయ్యి మరియు ప్రపంచానికి చూపించు నువ్వు ఎవరివే అని. కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఐదు వందల ఇరవై యాక్టివ్. నువ్వు కోరుకుంటే నేను వంద, రెండు వందలు, ఐదు వందలు మరియు రెండు వేల నోట్ల సీక్రెట్ కోడ్స్ కూడా రివీల్ చేయాలనుకుంటే. ప్రతి నోటుకు దాని స్వంత ఫ్రీక్వెన్సీ ఉంటుంది, దాని స్వంత గ్రహం ఉంటుంది. నువ్వదంతా తెలుసుకోవాలనుకుంటే మనీ మేనిఫెస్ట్ డీకోడింగ్ను సబ్స్క్రైబ్ చేయడం నీ బలవంతం కాదు, నీ అవసరం. ఎందుకంటే ఇక్కడే మనం మ్యాట్రిక్స్ను డీకోడ్ చేస్తాం. మరో వీడియోలో మరో పెద్ద రహస్యంతో కలుస్తాం. అప్పటివరకు నీ కరెన్సీకి కరెంట్ ఇవ్వు, అది నీకు ధనమిస్తుంది. తథాస్తు. ఇది జరిగింది, ఇది జరిగింది, ఇది జరిగింది. ఒక ఆఖరి మాట, నేను నీకు చెప్పడం మర్చిపోయాను లేదా ఉద్దేశపూర్వకంగా చివరికి దాచాను అని చెప్పుకో. ఈ బోనస్ టిప్ కేవలం ఇప్పటివరకు వీడియో చూస్తున్న వాళ్లకు మాత్రమే, నిజమైన సాధకులకు, మధ్యలో వదిలేసి పారిపోని వాళ్లకు. నువ్వు నోటును నీ పర్స్లో పెట్టిన తర్వాత పర్స్ను మూసి పర్స్పై నీ చూపుడు వేలితో గాలిలో ఐదు వందల ఇరవై రాయి, పెన్ లేకుండా, కేవలం వేలితో, మరియు మూడుసార్లు పర్స్పై తట్టు. ఇదొక ఎనర్జీ లాక్, తలుపు మూసి కుండీ చెక్ చేసినట్లు. ఇది అదే. ఇది ఎనర్జీ లీక్ కాకుండా నిర్ధారిస్తుంది. ఇప్పుడు నీ దగ్గర మొత్తం మ్యాపుంది, మొత్తం కోడుంది. ఇప్పుడు ఏ ఎక్స్క్యూజ్ లేదు. లే, నోటు ఎత్తుకో మరియు నీ భవిష్యత్తును రాయి. జై హో.